అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఉగాది తర్వాత ఈ రాసుల వారికి వద్దన్నా డబ్బే మహాభాగ్య యోగం పట్టనున్నది. అవి ఏ రాశులకో తెలుసుకునే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉగాది రోజున అంటే ఈ నెల తొమ్మిదవ తేదీన బుధగ్రహం మళ్ళీ మీనరాశిలోకి ప్రవేశిస్తుంది. ఉగాది తర్వాత అంటే ఏప్రిల్ పదిహేనున రవి తన ఉచ్చరాశి అయిన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక చంద్రుడు ఏప్రిల్ తొమ్మిది తర్వాత మేషంలో గురువుతో కలిసి గజకేసరి యోగాన్ని సృష్టిస్తున్నాడు. ఈ గ్రహ సంచారం కొన్ని రాశుల వారికి అనేక రకాలుగా అదృష్టాన్ని పండించబోతుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం చూద్దాం. అదృష్టాన్ని పొందబోతున్న రాశులు ముఖ్యంగా మేషం, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, ధనుష్ రాశుల వారికి మహాభాగ్య యోగం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశుల వారికి అన్ని విధాలుగానూ ఆదాయం పెరిగే అవకాశం ఉండడమే కాకుండా అప్రయత్న ధనప్రాప్తి సూచనలు కూడా ఉన్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ యోగం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ రాశికి ఉగాది నుంచి మహాయోగం పట్టబోతుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. అన్ని మార్గాల నుంచి ఆదాయం లభించే అవకాశం ఉంది. దీనికి తోడు ఉగాది తర్వాత గజకేసరి యోగం కూడా ఏర్పడడంతో వృత్తి ఉద్యోగాలలో ప్రభావం బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభంతో పాటు అప్రయత్న ధనప్రాప్తికి కూడా అవకాశం ఉంటుంది. అనేక విషయాల్లో శుభవార్తలు వినడం, వ్యక్తిగతంగా కుటుంబ పరంగా శుభపరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలతో పాటు వేతనాలు పెరుగుతాయి. పదోన్నతులు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఊహించని రీతిలో లాభాలు ఉన్నాయి. అప్పులు చేసిన వారికి ఈ సమయం బాగుంటుంది. ప్రత్యేక యోగాల వల్ల కుటుంబంలో ధన ప్రవాహం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. రెండవ రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఉగాది నుంచి భాగ్య, ఉద్యోగ లాభాలు పటిష్టంగా ఉండబోతున్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఇబ్బడి ముబ్బడిగా రాబడి పెరగడం, ధనలాభం కలగడం వంటివి జరుగుతాయి. ప్రతి రంగంలోనూ ప్రతి అంశంలోనూ పురోగతి ఉంటుంది. జీవిత భాగస్వామికి ధనయోగం పట్టడంతో పాటు పిల్లలు బాగా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. విదేశీ సొమ్మును అనుభవించే యోగం కూడా ఉంది. ఆశించిన స్థాయిలో శుభపరిణామాలు సంభవిస్తాయి. మూడవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం తొమ్మిది పది స్థానాల మీద పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం కావడంతో పాటు ఉన్నత స్థానాలకు చేరుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. విదేశీ సొమ్మును అనుభవించే యోగము ఉంటుంది. ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం చేపట్టినా తప్పకుండా విజయాలు మీ సొంతమవుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది.
నాలుగవ రాశి సింహరాశి. ఈ రాశి నాథుడైన రవి ఉగాది తర్వాత ఉచ్చస్థానంలో ఉండడం వల్ల ఈ లోపల మిత్రక్షేత్రమైన మీనరాశిలో సంచారం చేస్తున్నందువల్ల అటు వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా ఇటు సామాజికంగా కూడా బాగా ప్రభావం పెరుగుతుంది. ఈ రాశివారు ఉగాది తర్వాత తప్పకుండా ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. ఆర్థికంగా కూడా బంధుమిత్రుల కంటే ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశము ఉంటుంది. ప్రయాణాల వల్ల పరిచయాలు పెరగడంతో పాటు ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఐదవ రాశి తులారాశి. ఈ రాశి వారికి గ్రహణం వల్ల ఏ రంగంలో ఉన్న లాభాలు పెరగడానికి, రాబడి వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, అదనపు రాబడి, ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు, బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడంతో పాటు పెట్టుబడులు పెంచడానికి, విస్తరించడానికి అవకాశం కలుగుతుంది. అనేక శుభవార్తలు వింటారు. ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశము ఉంటుంది. కుటుంబ పరంగా ఒకటి రెండు శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరవ రాశి ధనుసు రాశి. ఈ రాశి వారికి ఉగాది రోజున బుధుడు చతుర్థ స్థానంలోకి మళ్ళీ ప్రవేశించడం, రవి రాశ్యాధిపతి గురువుతో మేషరాశిలో యతి చెందడం, మేషరాశిలో గజకేసరి యోగం ఏర్పడడం వగైరా మార్పులన్నీ యోగదాయకమవుతాయి. అనేక రకాలుగా అదృష్టం పడుతుంది. అనేక మార్గాల్లో సంపాదన పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతాయి. విదేశాలలో ఉద్యోగరీత్యా స్థిరపడే అవకాశము ఉంటుంది. ఏ రంగానికి చెందిన వారైనా తిరిగిలేని పురోగతి సాధిస్తారు. అనేక విజయాలు వరిస్తాయి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.